అందరికీ నమస్కారం అండి. ముందుగా ఓం శ్రీ మాత్రే నమః అని కమెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. హిందూ మతంలో ప్రతి పండుగకు దాని సొంత ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. శ్రీ మహావిష్ణు అవతారాల్లో ఒకటి శ్రీ శ్రీకృష్ణ అవతారం. దుష్ట శిక్షణ, శిక్ష రక్షణ కోసం శ్రీకృష్ణుడిగా అవతారం దాల్చాడు. ఆయన జన్మించిన రోజుని janmashtami పండుగగా జరుపుకుంటారు. హిందువులు జరుపుకునే పండుగలలో శ్రీకృష్ణాష్టమి ఒకటి. ఈ రోజున శ్రీకృష్ణుడిని పూజిస్తారు, ఉపవాసం పాటిస్తారు. హిందూ పంచాంగం ప్రకారం ప్రతి ఏడాది శ్రావణ మాసం కృష్ణపక్షం అష్టమి తిథి రోజున శ్రీకృష్ణ జన్మాష్టమిని జరుపుకుంటారు. ఈ రోజున నిశిత కాలంలో భగవంతుడిని పూజిస్తారు. పది అవతారాలలో విష్ణువు తొమ్మిదవ అవతారం శ్రీకృష్ణుడు. ఈ రోజున శ్రీకృష్ణుడిని బాలరూపాన్ని పూజిస్తారు. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో శ్రీకృష్ణ janmashtami జన్మాష్టమిని లేదా gokulashtami ఏ రోజున జరుపుకోవాలో ఈరోజు తెలుసుకుందాం. అయితే పరమ పవిత్రమైన శ్రీకృష్ణ janmashtami ఆగస్టు పదహారవ తేదీన శనివారం రాబోతుంది. శ్రీకృష్ణాష్టమి రోజున శ్రీకృష్ణుడిని ఆరాధిస్తే సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువుని పూజించి పూజించినట్లే. అంతేకాకుండా కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి, లక్ష్మీ నరసింహస్వామిని కూడా పూజించినట్లే. ఈ విధంగా శ్రీకృష్ణాష్టమి janmashtami రోజున ఈ నియమాలు పాటించినట్లయితే ఆ రా నారాయణుడి ఆశీస్సులు, శ్రీకృష్ణుడి ఆశీస్సులు మీ పైన, మీ కుటుంబం పైన తప్పకుండా ఉంటుంది. మీకు అష్ట ఐశ్వర్యాలు, మంచి ఆరోగ్యం, సమాజంలో ఉన్నత హోదా, కీర్తి ప్రతిష్టలను ఆ మహాలక్ష్మి అనుగ్రహం కూడా పొందవచ్చు. కావున ఈ krishnashtami పండుగ పర్వదినాన అష్టమి గడియలు krishnashtami ఎప్పుడు జరుపుకోవాలి, ఏ విధంగా పూజ చేయాలి, శ్రీకృష్ణుడిని ఎలా ఆరాధించాలి, ఏ మంత్రాలు జపించాలి, ఏ నైవేద్యాలు పెట్టాలి, ఏ ఏ వస్తువులు తెచ్చుకోవాలి, ఏ పనులు చేయకూడదు అన్నీ కూడా మనము ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. హిందూ మతంలో శ్రీకృష్ణ janmashtami పండుగకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. janmashtami రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో అష్టమి తిథి ఆగస్టు పదిహేనవ తేదీన రాత్రి పదకొండు గంటల నలభై తొమ్మిది నిమిషాలకి ప్రారంభమవుతుంది. అష్టమి తిథి ఆగస్టు పదహారవ తేదీన రాత్రి తొమ్మిది గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. ఆ సమయంలో అది ముగుస్తుంది. పగలు తిథిని పరిగణిస్తారు కనుక ఈ ఏడాది శ్రీకృష్ణ janmashtami వేడుకలను ఆగస్టు పదహారవ తేదీన జరుపుకోవాల్సి ఉంటుంది. అందుకే janmashtami ఉపవాసం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఆగస్టు పదహారవ తేదీన శనివారం నాడు పాటిస్తారు. ఈ రోజున నిశిత పూజ సమయం మధ్యాహ్నం పన్నెండు గంటల నాలుగు నిమిషాల నుంచి పన్నెండు గంటల నలభై ఏడు నిమిషాల వరకు ఉంటుంది. శ్రీకృష్ణ janmashtami ఉపవాసం ఆగస్టు పదిహేడవ తేదీన ఉదయం ఐదు గంటల యాభై ఒక్క నిమిషాల వరకు ఆచరించవచ్చు. శ్రీకృష్ణ janmashtami వ్రతం రోజున నిశీత కాలంలో అంటే రాత్రి సమయంలో శ్రీ బాలకృష్ణుడిని పూర్తి నియమనిష్టాలతో పూజించిన తర్వాత రోహిణి నక్షత్రం అష్టమి తిథి ముగిసిన తర్వాత ఉపవాసం విరమించాలి. అష్టమి తిథి రోహిణి నక్షత్రం ముగిసి సూర్యోదయం జరిగిన తర్వాత janmashtami ఉపవాసాన్ని విరమించాలి. krishnashtami ఎప్పుడు జరుపుకోవాలి? సాధారణంగా జన్మతిథి జరుపుకున్నప్పుడు సూర్యోదయానికి తిథి ఉండేలా చూసుకుంటారు. నక్షత్రం ఓ రోజు అటు ఇటుగా ఉన్నప్పటికీ తిథిని మాత్రమే పరిగణంలోకి తీసుకుంటారు. అందుకే పంచాంగ కర్తలంతా ఆగస్టు పదహారవ తేదీన శనివారం రోజంతా అష్టమి తిథి ఉండడంతో ఈ రోజే krishnashtami అని నిర్ణయించారు. శ్రావణ మాసంలో అమావాస్య ముందు వచ్చే అష్టమి రోజున అర్ధరాత్రి జన్మించిన చిన్ని కృష్ణుడు మర్నాడు సూర్యోదయానికి గోకులంలో నందుడి ఇంట్లో యశోద దగ్గరకు చేరుకున్నాడు. అయితే వైష్ణవులు మాత్రం రోహిణితో కూడిన అష్టమిని krishnashtami వేడుకలు చేసుకుంటారు. పండుగలన్నీ తిథులను పరిగణంలోకి తీసుకుని నిర్ణయిస్తారు. ఈ రోజు సూర్యోదయానికి తిథి ఉంటే ఆ రోజునే పరిగణలోకి తీసుకుంటారు. అయితే కొన్ని పండుగల విషయంలో రోజంతా తిథి ఉండడం ప్రధానంగా భావిస్తారు. ఈసారి krishnashtami విషయంలో ఆగస్టు పదహారవ తేదీన శనివారమే పండుగ అని పండితులు నిర్ణయించారు. అయితే ఆ రోజు సూర్యోదయం తర్వాత అష్టమి తిథి వచ్చింది. మర్నాడు ఆగస్టు పదిహేడవ తేదీన ఆదివారం సూర్యోదయం అయిన వెంటనే నవమి వచ్చేస్తుంది. అందుకే ఆగస్టు పదహారవ తేదీన శనివారమే krishnashtami జరుపుకోవాలి. శ్రీకృష్ణుడి అవతారం. శ్రీకృష్ణుడు ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడిగా అవతరించాడు. ఇది శ్రీకృష్ణుడు పుట్టినరోజు. మహావిష్ణువు యొక్క దశావతారాల్లో ఎనిమిదవ అవతారం శ్రీకృష్ణ అవతారం. శ్రీకృష్ణుడు నారాయణుడి అవతారం అవతారాల్లో పరిపూర్ణ అవతారంగా కొలవబడుతున్నాడు. జగత్తులో ధర్మక్షీణత కలిగినప్పుడు తాను అవతరిస్తానని భగవంతుడు స్వయంగా చెప్పాడు. అలా ద్వాపర యుగంలో ధర్మచరణ క్షీణ దశకు చేరుకోవటంతో శ్రీ మహావిష్ణువు కృష్ణుడి అవతారం ఎత్తాడని పురాణాలు చెప్తున్నాయి. శ్రీకృష్ణ అవతారం జన్మదిన మనకు చాలా పవిత్రమైన పుణ్యదినం. దేవకి వాసుదేవులకి దేవకి ఎనిమిదవ గర్భంగా శ్రీకృష్ణుడు ద్వాపర యుగంలో సంధి కాలమందు శుక్ల సంవత్సరంలో శ్రావణ మాసంలో బహుళ పక్షంలో రోహిణి నక్షత్రంతో కూడిన అష్టమి నాడు అర్ధరాత్రి సమయాన కంసుడి చెరసాలలో జన్మించాడు. చంద్రమాస పంచాంగం ప్రకారం శ్రావణ బహుళ అష్టమి తిథి ఇదే రోజు రోహిణి నక్షత్రము కొద్దిసేపు చంద్రయుక్తమై ఉంటుంది. కృష్ణుని జన్మదినోత్సవం సందర్భంగా కాబట్టి దీనిని janmashtami అని కూడా అంటారు. కృష్ణుడు చిన్నతనంలో గోకులంలో పెరిగాడు కాబట్టి gokulashtami అయింది. శ్రీకృష్ణ జయంతి శ్రీకృష్ణ జయంతి అని కూడా పిలువబడుతుంది. ఇప్పటికీ శ్రీకృష్ణుడు శ్రీకృష్ణుడు జన్మించి ఐదు వేల రెండు వేల యాభై సంవత్సరాలు అయిందని అంచనా. ఈ రోజున చిన్న కృష్ణుని భక్తితో ఆరాధిస్తే సకల శుభాలు కలుగుతాయని పురాణాలు చెప్తున్నాయి. పూజా విధానం: శ్రీకృష్ణాష్టమి రోజున సూర్యోదయానికి ముందే తెల్లవారుజామునే నిద్రలేచి అన్ని పనులు పూర్తి చేసుకోవాలి. తలంటు స్నానం చేసి పసుపు రంగు బట్టలు ధరించాలి. ఈ రోజున గడపకు పసుపు కుంకుమలతో పూజించి గుమ్మాలకు తోరణాలు కట్టాలి. చిన్న కృష్ణ ఇంట్లోకి వస్తున్నట్లుగా పాద పాదాలు చిత్రించుకోవాలి. మీ ఇంట్లో పూజ గదిలో శ్రీకృష్ణుడి ఫోటో కానీ విగ్రహం కానీ ఉంటే చక్కగా గంధం కుంకుమతో బొట్లు పెట్టి పూలు పెట్టి దీపారాధన చేయాలి. ముఖ్యంగా ఈరోజు శ్రీకృష్ణుడికి తులసిమాల సమర్పిస్తే ఆయన చాలా మురిసిపోతారు. తులసి అంటే శ్రీకృష్ణుడికి చాలా ప్రీతి కాబట్టి పూజలో తప్పకుండా తులసిమాల ఉండేలా చూసుకోండి. ఈ రోజున శ్రీకృష్ణుడి ఆలయానికి వెళ్ళి ఆ ఆ పరమాత్ముడి దర్శనం చేసుకుంటే సకల శుభాలు కలుగుతాయి. ఈ రోజున ఉపవాసం ఉండి శ్రీకృష్ణుడిని పూజించినట్లయితే చాలా మంచిది. అలాగే మీకున్న దరిద్ర బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. మీకు సంతోషం, అష్ట ఐశ్వర్యాలు కలిగి కలిసి వస్తాయి. ఈ రోజున చిన్ని కృష్ణుడిని మూడు రకాలుగా ఆరాధిస్తారు. సూర్యోదయానికి ముందు, మధ్యాహ్న వేళ, అలాగే రాత్రి సమయంలో ఈ విధంగా ఆరాధిస్తారు, పూజిస్తారు పూజిస్తారు. మొదటి ఆరాధన ఈరోజు సూర్యోదయానికి ముందే శ్రీకృష్ణుని పూజిస్తారు. ముఖ్యంగా ఉపవాసం ఉండేవారు శ్రీకృష్ణుడు ఇలా ఆరాధిస్తారు. రెండో ఆరాధన మధ్యాహ్నం పన్నెండు గంటలు, అంటే ఆ రోజు మురళీకృష్ణ జన్మించింది అర్ధరాత్రి సమయంలో కాబట్టి తమ కోరికలను నియంత్రించుకొని అర్ధరాత్రి తర్వాత ఉపవాసం మానేస్తారు. మూడో ఆరాధన ఈ రోజున ముఖ్యంగా ఉపవాసం ఉండి రాత్రికి శ్రీకృష్ణ లీలలు కథలతో జాగరణ చేసి మరుసటి రోజు భోజనం చేస్తే చాలా మంచిది. అంతేకాకుండా స్వామికి సంబంధించిన అష్టోత్తరం, బాలకృష్ణ స్తోత్రం, శ్రీకృష్ణ సహస్రనామాలు, అలానే భాగవతంలోని దశమ స్కందం చదవాలి. అలానే ఆలయాల్లో అష్టోత్తర పూజ, కృష్ణ సహస్రనామం పూజ చేస్తే వారికి వంశాభివృద్ధి, అష్టైశ్వర్యాలు చేకూరుతాయని పండితులు చెప్తున్నారు. శ్రీకృష్ణాష్టమి రోజున ఈ మంత్రాన్ని తప్పకుండా పఠించాలి. శ్రీ శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పఠిస్తే చాలా మంచిది. స్కంద పురాణం ప్రకారం శ్రీకృష్ణాష్టమి రోజున కృష్ణుని పూజిస్తే సకల పాపాలు తొలగిపోయి మోక్షం సిద్ధిస్తుంది. అలానే సంతానం లేక బాధపడేవారు ఈ కృష్ణాష్టమి రోజున శ్రీకృష్ణుని పూజిస్తే బుడిబుడి అడుగులు చిన్నారి కృష్ణుడు తమ జీవితంలోనే అడుగు పెడతారని విశ్వసిస్తారు. సంతానం కోసం ఎదురు చూసేవాళ్ళు ఈ రోజున శ్రీకృష్ణుని పూజించి ఆరాధించి శ్రీకృష్ణుని వెన్నె అటుకులు పాయసం చేసి నైవేద్యంగా పెడితే తప్పకుండా మీకు సంతానం కలుగుతుంది. శ్రీకృష్ణుడి నైవేద్యాలు ఈ రోజున శ్రీకృష్ణుడికి వివిధ రకాల నైవేద్యాలు సమర్పించాలి. మొత్తం యాభై ఆరు రకాల నైవేద్యాలు సమర్పిస్తారు.
అయితే అందరికీ యాభై ఆరు రకాల వంటలను ఆయనకు ఇవ్వడం కష్టం కాబట్టి వాటి స్థానంలో వెన్నతో తయారు చేసిన ఏదైనా తీపి వంటకం లేదా వెన్నను శ్రీకృష్ణుడికి సమర్పించుకోవచ్చు. లేదా కాసిని అటుకులలో కొంచెం బెల్లం వేసి సమర్పించిన ఆ శ్రీకృష్ణుడు ఎంతో సంతోషపడతాడు. ఫలితంగా మనల్ని ఎల్లప్పుడూ సంతోషంగా ఉంచడమే కాకుండా మన కోరికలను తీరుస్తాడు. శ్రీకృష్ణాష్టమి నాడు ఇంటికి ముఖ్యంగా తెచ్చుకోవాల్సిన వస్తువులు. మొదటి వస్తువు నెమలి. అంటే కృష్ణుడికి ఎంతో ఇష్టం. ఈ నెమలి ఈకలను ఇంట్లో పూజా మందిరంలో పెట్టి పూజిస్తే కృష్ణుని మహిమ లీలలు ఎంతో ఉంటాయని ఊహించలేము. నెగటివ్ ఎనర్జీని తిప్పి కొట్టే శక్తి నెమలి ఈకలకు ఉంది. నెమలి కానీ మీ ఇంట్లో ఉంటే పిల్లల నుండి పెద్దల వరకు అందరి మనసు ఉప్పొంగిపోతుంది. చూడడానికి చాలా అందంగా కూడా ఉంటుంది. కానీ ముఖ్య విషయం ఏమిటంటే నెమలి ఈకలను నెమలి నుండి పీకి తీసుకురాకూడదు. నెమలి నుండి ఇప్పుడు బయట నెమలికలను అమ్ముతూ ఉన్నారు, అవి మాత్రమే తెచ్చుకోవాలి. శ్రీకృష్ణాష్టమి రోజున కొన్ని తెచ్చుకొని మీ ఇంట్లో ఉత్తరం గోడకు తగిలించి పెట్టండి. శ్రీకృష్ణుడి అనుగ్రహంతో మీ మీకు తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. రెండో వస్తువు ఏమిటంటే వెన్న. ఆవు పాల నుండి తీసిన ఆవు వెన్న అంటే కృష్ణుడికి చాలా ఇష్టం. krishnashtami కృష్ణాష్టమి రోజు స్వచ్ఛమైన వెన్నను బయట నుండి కొని తెచ్చుకున్నా లేదా ఇంట్లోనే తయారు చేసుకున్నా చాలా మంచి జరుగుతుంది. ఎందుకంటే వెన్న అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. శ్రీకృష్ణుడు దొంగతనం చేస్తూ ఉండేవాడు. అందుకే శ్రీకృష్ణుడిని వెన్న దొంగ అని కూడా అంటారు. krishnashtami రోజున ఎవరైతే వెన్నను ఇంటికి తెచ్చుకొని ఆ వెన్నను శ్రీకృష్ణుడికి నివేదన చేస్తే తిండికి, బట్టకి, ధనానికి లోటు రాదు. పాల నుండి పెరుగు వస్తుంది, ఆ పెరుగు నిల్వ ఉంటుంది. పెరుగు నుండి వెన్న వస్తుంది, ఆ వెన్న పది నుండి పదిహేను రోజులు నిల్వ ఉంటుంది. కానీ ఆ వెన్నను కాల్చి నెయ్యి చేస్తే సంవత్సరాల పాటు నిల్వ ఉంటుంది. మూడు గంటల్లో పాడైపోయే పాల నుండి ఏళ్ల తరబడి పాడవకుండా ఉండే నెయ్యి ఎలా దాగి ఉంటుందో ప్రతి మనిషిలో కూడా అలా krishna తత్వం దాగి ఉంటుంది. దానిని వెలికి తీయాలి అనే సందేశాన్ని పాలు, పెరుగు, వెన్న, నెయ్యి అందిస్తుంది. వస్తువు ఏమిటంటే వేణువు. వేణువుని పిల్లని గ్రోవి అని కూడా అంటారు. పిల్లన గ్రోవి అనేది ఒక సంగీత వాయిద్యం. కృష్ణుడు ఎప్పుడు కూడా ఆ పిల్లల గ్రోవిని వాయిస్తూ అందరినీ మైమరిపిస్తూ చేస్తూ ఉండేవాడు. సంగీతానికి రాళ్లను కూడా కరిగించే శక్తి ఉంది. పిల్లన గ్రోవి శ్రీకృష్ణుడికి చాలా ఇష్టం కనుక ఈరోజు పిల్లన గ్రోవి ఒకటి కొని తెచ్చి పూజా గదిలో ఒక రోజంతా ఉంచి మరుసటి రోజు ఎవరికైనా సరే చిన్న పిల్లలకు గిఫ్ట్గా ఇస్తే చాలా మంచిది. నాలుగో వస్తువు తులసి మొక్క. శ్రీ కృష్ణాష్టమి రోజున చక్కగా ఒక తులసి మొక్కను తెచ్చి ఇంట్లో నాటుకుంటే చాలా మంచిది. మరి ఎవరి ఇంట్లో అయితే అసలు తులసి మొక్క లేదు వారు ఈరోజు తులసి మొక్కను తెచ్చి కోటలో నాటుకోవచ్చు. కొంతమంది పూజ చేయడానికి కాకుండా కేవలం తులసి ఆకుల కోసం తులసి చెట్టు పెంచుదాం అనుకుంటారు. అంటే ఆకులను పూజలో వాడుకోవడం కోసం ప్రత్యేకంగా చెట్టును పెంచాలి అనుకుంటారు. అలాంటి వారు కూడా ఈరోజు తులసి చెట్టును తెచ్చి నాటుకోవచ్చు. ఇలా ఎవరైతే తులసి చెట్టును కృష్ణాష్టమి రోజున ఇంటికి తెచ్చుకుంటారో వారికి అష్ట ఐశ్వర్యాలు లభిస్తాయి. krishna కష్టాలు కూడా పోతాయి, చక్కటి ఉపయోగాలు కలుగుతాయి, మీ అప్పులు కూడా తీరిపోతాయి. అలాగే ఈ కృష్ణాష్టమి రోజున తప్పనిసరిగా తులసి ఆకులతో కానీ తులసి మాలతో కానీ కృష్ణుని అర్చించండి. మీకుండే కష్టాలన్నీ కూడా పోతాయి, రాజయోగం పడుతుంది. చివరిగా ఐదవ వస్తువు గోవు బొమ్మ. అవును, శ్రీ కృష్ణాష్టమి రోజున చక్కగా ఒక గోవు దూడ కలిసి ఉన్న బొమ్మను కానీ లేదా సింగిల్గా ఉన్న గోవు బొమ్మను కానీ కొని తెచ్చుకొని పూజా మందిరంలో కృష్ణుడి ఫోటో దగ్గర పెడితే చాలా మంచి శుభ ఫలితాలు వస్తాయి. ఎందుకంటే కృష్ణాష్టమి రోజున ఎవరైతే తీవ్రమైన అప్పుల బాధలతో ఉన్నారో, ధన సమస్యలతో బాధపడుతూ ఉన్నారో వారు గోవు బొమ్మను తెచ్చి పూజా గదిలో పెట్టుకుంటే తప్పకుండా మీ సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. అంతేకాకుండా ఈ రోజున గోవు కనిపిస్తే ఏదైనా ఆహారం తినిపిస్తే మీకు శుభాలు కలుగుతాయి. అంతేకాకుండా లక్ష్మీదేవి పుట్టింది పాల సముద్రంలో కాబట్టి పాలు ఇచ్చే గోవును ఈరోజు పూజించి ఆహారం పెడితే లక్ష్మీదేవి అనుగ్రహం అనుగ్రహంతో పాటు అష్ట ఐశ్వర్యాన్ని ఆ తల్లి ప్రసాదిస్తుంది. ఇక కృష్ణాష్టమి రోజున ఉట్టి కొడతారు. శ్రీకృష్ణుడికి ఉట్టి కొట్టడం అంటే చాలా ఇష్టం. ఉట్టి కొట్టడంలో శ్రీకృష్ణుడు తర్వాతే ఎవరైనా, అంతటి మహాదేవుడు కృష్ణుడు. అందుకే ఉట్ల పండుగ అని కూడా అంటారు. ఉట్టి కొట్టే సంబరం చిన్నారుల్లోనూ యువతల్లోనూ ఉత్సాహాన్ని రేకెత్తిస్తుంది. ఇంటికి వెళ్ళి మట్టి కుండల్లో పెరుగు, పాలు, చిల్లర డబ్బులు సేకరించి దానిని ఉట్టిలో పెట్టి ఆ తర్వాత పొడవైన ప తాడుతో కట్టి కిందకి పైకి లాగుతూ ఉంటే ఆ ఉట్టిని పగలగొట్టడానికి వేరొకరు ప్రయత్నం చేస్తూ ఉంటారు. మొత్తానికి ఒకరిగా కానీ నిమిషతిగా కానీ ఉట్టి కొట్టే వేడుకలు జరుపుకుంటారు. అలాగే ప్రతి ఇంట్లోనూ బుడిబుడి అడుగులు వేసే బుడతలు శ్రీకృష్ణ వేషధారణలో కనిపిస్తారు. ఇంతటి గొప్ప మహత్తరమైన శ్రీకృష్ణ జన్మాష్టమి రోజున శ్రీకృష్ణుడికి పూజలు చేసి త్వరిద్దాం. శ్రీకృష్ణాష్టమి నాడు అసలు చేయకూడని పనులు. శ్రీకృష్ణ జన్మాష్టమి రోజున కొన్ని తప్పు పనులు అసలు చేయకూడదు. కాదని చేస్తే కష్టాలు వస్తాయని, లక్ష్మి దూరం అవుతుందని శాస్త్రం చెబుతుంది. ఈ రోజున చిన్న పిల్లలందరిలో శ్రీకృష్ణుణ్ణి చూడాలి. ఈరోజు అల్లరి చేసిన వారిని తిట్టడం, కొట్టడం వంటి పనులు అసలు చేయకూడదు. పేద పిల్లలకు డబ్బులు కానీ, చాక్లెట్లు కానీ, బట్టలు కానీ ఇస్తే చాలా మంచిది. కృష్ణాష్టమి రోజున నెలసరిలో ఉన్న ఆడవారు ఎట్టి పరిస్థితుల్లోనూ పూజ చేయకూడదు. ఈ కృష్ణాష్టమి రోజున కృష్ణుడికి ఎంతో ఇష్టమైన గోవులను కొట్టి హింసించిన తరతరాలకు తరగని దరిద్రం చుట్టుకుంటుంది. ఇంటికి అసలు మంచిది కాదు. శ్రీకృష్ణ జన్మాష్టమి రోజున భార్యాభర్తలు సంగమం నిషేధం. అలాగే ఈరోజు ఎట్టి పరిస్థితుల్లోనూ మద్యము, మాంసము జోలికి వెళ్ళకూడదు. శ్రీకృష్ణాష్టమి రోజున తులసి ఆకులను ఆడవారు తుంచకూడదు. మగవారితోనే కొయ్యమని చెప్పాలి. ఈ తప్పు పనులు కృష్ణాష్టమి రోజున చేస్తే కృష్ణుడికి కోపం వస్తుంది, దరిద్రం పడుతుంది. కాదని చేస్తే ఇంటికి అసలు మంచిది కాదు. ఇంట్లో వాళ్ళ వారందరికీ కష్టాలు ఎదురవుతాయి. తరతరాల వరకు వదలని దరిద్రం ఎదురవుతుందని పండితులు చెప్తున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.